నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడలో వెలసిన శ్రీ మల్లికార్జున స్వామి సమేత శ్రీ కామాక్షితాయి అమ్మవారి సేవలో నూతన పాలక మండలి సభ్యులు అంకితం కావాలని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోరారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన పాలక మండలి సభ్యులచే శనివారం ప్రమాణ స్వీకారాన్ని చేయించారు. అనంతరం వారు మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని మౌలిక వసతులను ఏర్పాటు చేయాలని వారు కోరారు. అలాగే అమ్మవారి ఆస్తుల పరిరక్షణకు నూతనంగా ఎన్నికైన పాలక మండలి సభ్యులు ప్రత్యేక చొరవ తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ తిరుమూరు అశోక్ కుమార్ రెడ్డి, పాలక మండలి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నమః. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. వల్లి దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. మంగళహారతి నీరాజనం దర్శయామి. దేవానాం స్వాహ దేవాస్మే స్వాం ప్రయచ్చంతి తయేన మనస్వంతరాధ్యాయ దేవసౌరాజా భవతి.
శ్రీ
తిరుమూరు అశోక్ రెడ్డి సన్ ఆఫ్ బాలకృష్ణ నన్ను శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ క్షేత్రంలో వెలిసి ఉన్న శ్రీ కామాక్షి తల్లి స్వామి దేవస్థానం ధర్మకర్తగా నియమించిన కారణంగా నేను నా శక్తి సామర్థ్యం వినియోగించి
శాసనసభ్యుల వారి ఆశీస్సులతోటే చైర్మన్ పదవికి చేపట్టినటువంటి అను నేను పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా
జిల్లా.
బుచ్చిరెడ్డి.
కామాక్షమ్మ మల్లికార్జున సమేత దేవస్థానానికి ప్రమాణం స్వీ- స్వీకారం చేసిన చైర్మన్ అశోక్ అన్నకి, అలాగే మిగిలిన కమిటీ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న బీజేపీ నాయకులు, జన సైనికులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అలాగే ఎంతో మంది కామాక్షమ్మ భక్తులు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు. అలాగే ఇందాకే అశోకన్న చెప్పినట్టు పత్రికా విలేకరులు ముఖ్యంగా ఈ జొన్నవాడ కామాక్షమ్మ చుట్టూ భక్తుల కన్నా ఎక్కువ ప్రదక్షిణ చేస్తుంటారు.
కాబట్టి ఎక్కడ ఏ తప్పు జరిగినా మా దృష్టికి తీసుకురావాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా అందరూ చెప్పినట్టు ఆ అమ్మవారి సేవ చేసుకోవడం, ఆమె గుడికి దేవస్థాన కమిటీ చైర్మన్ అవ్వడం, మెంబర్లు అవ్వడం నిజంగా కూడా పూర్వజన్మ సుకృతమే. అలాంటి వాళ్ళనే నేను నియమించానని కూడా నేను అనుకుంటున్నాను. నిస్వార్థంగా అమ్మవారికి సేవ చేయాలని ఈ కమిటీని నేను కోరుకుంటున్నాను. నేను కూడా టీటీడీ పాలక మండలి సభ్యురాలిని. పాలక మండలి సభ్యులు, పాలక మండలి చైర్మన్ అంటే ఇక్కడ ఈ టెంపుల్స్లో మూడు ఉంటాయి. ఒకటి పూజారులు చెప్పే ఆచారాలు, ఇంకొకటి ఆఫీసర్స్ చెప్పే క్లాసులు, అలాగే మన ట్రస్ట్ బోర్డ్ మెంబర్లు. వీళ్ళు ముగ్గురు సమన్వయపరచుకొని అడ్మినిస్ట్రేషన్లో బోర్డు ఇన్వాల్వ్ అవ్వకూడదు, వాళ్ళ పనిని వాళ్ళకు వదిలేయాలి.